అనాథ పిల్లలకు సంబంధించి కానీ ఎందుకు ఇట్లా ఉంటున్నారు అంటే నిజంగా ఎవరో కొంత ఆదుకొని ఎవరో కొంత సహాయపడి ఏదో రకంగా ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే వాళ్ళు మంచిగా ఉంటారు. అనాథ పిల్లలు అంటే ఎవరూ లేదు, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, తర్వాత ఎవరు పట్టించుకున్నటువంటి పిల్లలు ఇగో ఇట్లా ఎస్సీ ఎస్టీ బీసీలోనే ఉన్నారు. దీంతో ఏమవుతుంది ఇక్కడ? సరే ఓసీల్లో ఏమన్నా ఉన్నారంటే ఒకరో ఇద్దరు ఉంటే ఎవరో ఒకరు వాళ్ళు హెల్ప్ చేసుకుంటారు, అయిపోతుంది లెక్క. కానీ ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ మొత్తం మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలే మొత్తం కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతూ ఉన్నారు, ప్రభుత్వ పాఠశాలల్లో అధికంగా ఉన్నారు. కాబట్టి ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరి కోసం పనిచేస్తాయి ప్రభుత్వాలు అంటే వాళ్ళ వర్గాలకు పిల్లలు అక్కడ లేరు కాబట్టి వాళ్ళ వర్గాల పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారు? ప్రైవేట్ పాఠశాలల్లో, ప్రైవేటు కళాశాలల్లో, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఇక్కడ ఉన్నారు కాబట్టి కాబట్టి వాటి కోసం పనిచేస్తారు. అవి బాగుండాలని చెప్పేసి కోరుకుంటారు. తర్వాత అవి బలోపేతం కావాలని కోరుకుంటారు. ఇవి బలోపేతం అయితే ఇక్కడ పేద బిడ్డలు బలోపేతం అవుతారు. బలోపేతం అయితే ఆటోమేటిక్గా ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే ఆటోమేటిక్గా వాళ్ళకు దెబ్బ పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి కావాల్సింది ఏం చేయాలి ఇప్పుడు? మరి ఇవంతా కూడా మారాలంటే, ఈ బిడ్డలకు సరైనటువంటి సౌకర్యాలు దక్కాలంటే, ఈ బిడ్డలకు నిజంగా పుస్తకాలు కానీ, లేకపోతే ఉన్నటువంటి అక్కడ టీచర్ టీచింగ్ స్టాఫ్ కానీ, బిల్డింగ్లు కానీ, వసతులు కానీ, అన్ని సౌకర్యాలు సక్రమంగా మంచిగా అందాలంటే ఏం కావాలి? ఇక్కడ ప్రభుత్వం మారాలి. ప్రభుత్వం మారాలంటే ఏం చేయాలి మరి? ప్రజలు మారాలి. ప్రజలు మారాలంటే ఏం చేయాలి? మేమేమైనా కత్తులు పట్టుకున్నా, కటోరాలు పట్టుకున్నా, ఇంకేమైనా చేయాలన్నా అనుకుంటే ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఓటు అనేటువంటి ఆయుధాన్ని తీసుకునేసి గుద్దితే చాలు, మొత్తం లెక్కంతా సెట్ అయిపోతుంది. అప్పుడు ఈ వర్గాలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన హండ్రెడ్ పర్సెంట్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రభుత్వము మారాలంటే ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు ఇదంతా కూడా జరుగుతుంది. ఇక్కడ బీసీలకు అత్యధికంగా ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. తర్వాత ఇక్కడ అణగారిన వర్గాలుగా ఉన్నటువంటి ఇక్కడ ఎస్టీ బిడ్డలు కానీ ఎస్సీ బిడ్డలు కానీ మొత్తం కూడా అన్యాయానికి గురవుతూ ఉన్నారు. వీళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. వీళ్ళ గురించి వీళ్ళకి ఏం జరిగినా కానీ ఏ పోనీలే లైట్లే అని చెప్పేసి ఇట్లా అనుకుంటున్నారు. కారణం ఏంది అంటే ఇంకో ఇదన్నమాట. ఎవరైతే ఏ వర్గాల నుంచి వచ్చినటువంటి నేతలు అక్కడ ఉంటే, ఎక్కడ అసెంబ్లీలో కానీ ఇక్కడ పార్లమెంట్లో కానీ ఎవరు ఇక్కడ ఈ వర్గాల నుంచి వచ్చినటువంటి బిడ్డల్ని మనం పంపిస్తే, ఈ వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, తర్వాత ప్రజాప్రతినిధులుగా అయితే అప్పుడు ఆటోమేటిక్గా వీటిల్లో మార్పు వస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీదంతా కూడా మారాలనుకుంటే మారాలంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం మారాలి. ప్రభుత్వం మారాలంటే ఏం చేయాలి? ఆటోమేటిక్గా ఓటు అనేటువంటి ఆయుధం ఉపయోగించాలి.